ప్రార్థన. పరిశుద్ధుడును నీతిమంతుడు అయినటువంటి తండ్రి, నీ వాక్యం ద్వారా నీ ఆత్మ సహాయంతో నాతోనూ మాతోనూ శబ్దం ద్వారా వింటున్నటువంటి వారితోనూ తేటగాను సూటిగాను మాట్లాడి సహాయం చేసి బలపరచమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. లూకా సువార్త ఇరవై లూకా సువార్త దేవుని వాక్యం చూద్దాం. లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ఐదవ వచనం చదవండి.
వారు భయపడి ముఖములను నేలమోపి
వారు భయపడి ముఖలం ముఖములను నేలమోపి ఉండగా
ఉండగా, వీరు సజీవుడైన వానిని
వీరు
సజీవుడైన వానిని
సజీవుడైన వానిని
మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు?
వీరెందుకు మృతులు వెతుకుతున్నారు?
ఆయన ఇక్కడ లేడు,
ఆయన ఇక్కడ లేడు,
ఆయన లేచియున్నాడు.
ఆయన లేచి ఉన్నారు. చాలు. చదవబడినటువంటి లేఖన భాగం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానం గురించి. జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యం వినండి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పస్కా పండగ సమీపిస్తున్నప్పుడు, యూదుల పస్కా పండగ సమీపిస్తున్నప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తాను ఈ లోకంలో మరణించవలసినటువంటి సమయం దగ్గరగా ఉంది అని చెప్పి తన శిష్యులకు తెలియజేశారు. మనుష్య కుమారుడు పాపిష్టి అయినటువంటి మనుషుల చేతికి అప్పగించబడి ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన్ని లేవటం జరిగింది అని శిష్యులకు తెలియజేశారు. తెలియజేసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు వాడుక చొప్పున గెత్సెమనే తోటకి ప్రార్థనకి వెళ్ళారు. అయితే శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరూ కూడా యేసుని ఎలాగ చంపాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఆ యొక్క తగిన సమయం కొరకు వాళ్ళు కనిపెడతా ఉన్నారు. అప్పుడు మరి అపవాది చేత ప్రేరేపించబడినటువంటి ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు యేసు ప్రభు ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడో నేను మీకు సమాచారం చెప్తాను, మరి దానికి మీరు ఏమిస్తారు అని శాస్త్రుల దగ్గరికి ఆ యొక్క యాజకుల దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ఇక ముప్పై ఎన్ని నాణాలు ఇస్తాము అని వాళ్ళు అన్నప్పుడు వారితో ఆయన బేరం కుదిర్చుకుంటారు. ఎందుకంటే ముప్పై వెండి నాణ్యాలు అనేవి ఆ అప్పుడున్నటువంటి పరిస్థితిలో వారు మరి ఇచ్చేవారు.
అంటే దాని అర్థం ఏంటంటే ముప్పై ముప్పై యేసుక్రీస్తు ప్రభువారు ముప్పై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా ఆయన తాను చేసుకున్నటువంటి తాను చేస్తున్నటువంటి పని చేసుకుంటా ఆయన జీవనాన్ని కొనసాగించారు. మూడున్నర సంవత్సరాలు సమాజంలోకి వచ్చి పరలోక రాజ్య సువార్త ప్రకటించారు. అయితే యూదులు ఏంటంటే ముప్పై సంవత్సరాల వరకు యేసు వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఈ మూడున్నర సంవత్సరాల్లోనే మాకు ఆయన మీద మాకు వ్యతిరేకత వచ్చింది, ఆయన మాట ప్రభావం జనాల్లోకి వెళ్ళింది, వ్యాపార రంగంలో కూడా ఆయన మాటల వల్ల మేము ఇబ్బంది పడ్డాము అని అప్పుడు యేసు మీద వాళ్ళు కుట్ర పన్ని ఆయన ఎప్పుడు ఆయన్ని పట్టుకున్నామా, ఎప్పుడు చంపుదామా అని ఎదురు చూస్తున్న సమయంలో అపవాది చేత మరి ప్రేరేపించబడి ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభు గెత్సెమనే తోటలో ఉంటారు అనేటటువంటి సమాచారం శాస్త్రులకు, ప్రధాన యాజకులకు, సైనికులకు ఇచ్చి వాళ్ళని వెంట తీసుకొని ఆ రాత్రి గెత్సెమనే తోటలోకి వచ్చి యేసును పట్టుకొని బంధించి తీసుకొని వెళ్ళిన తర్వాత మరి యేసు విషయంలో అన్యాయమైనటువంటి తీర్పు తీర్చబడి అబద్ధ సాక్షులను నిలబెట్టి ఆయనను అన్యాయంగా తీర్పు తీర్చి ఆయన బదులు బరబ్బాను విడుదల చేసి యేసు ప్రభువును రోమా ప్రభుత్వం వారు యొక్క అనుమతితో కల్వరి అనేటటువంటి కొండ మీద ఆయనను ఇద్దరు దొంగల మధ్యలో యేసును కూడా సెలవు వేశారు. అయితే ఈ యేసు సెలవులో ప్రాణం పెట్టాడు, చనిపోయాడు, రక్తం కార్చాడు. ఆయనకి తలలో ముళ్ళ కిరీటం, రెండు చేతులకు మేకులు కొట్టారు, కాళ్ళకు మేకులు కొట్టారు, కొరడాతో కొట్టారు, వీపంతా మరి సాలలాగా దున్నబడింది. ఇంచుమించు మధ్యాహ్నం మూడు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు ఆ ప్రాంతమంతా చీకటి కమ్మింది. యేసు ప్రభు సెలవులో ఏడు మాటలు పలికి తాను మధ్యాహ్నం మూడు గంటలప్పుడు ప్రాణం విడిచాడు. ఇది జరిగినటువంటి ఆ యొక్క వాక్యం యొక్క దాని ముందున్నటువంటి విధానం, నేపథ్యం. ఉపోద్ఘాతం. మూడు గంటలప్పుడు సెలవు వేసిన తర్వాత అరిమతీయ యోసేపు అనేటటువంటి ఒక ఆయన దేవుని రాజ్యం కొరకు ఎదురు చూస్తున్న వ్యక్తి పొంతి పిలాతు దగ్గరకు వెళ్ళి యేసు ప్రభు శరీరం నాకు కావాలి, యేసు దేహము నాకు కావాలని అడిగి ఆ దేహాన్ని తీసుకొని దానికి మరి నారబట్టలు చుట్టి సుగంధ ద్రవ్యాలు పోసి బోళము అవన్నీ పోసి ఆ దేహం చెడిపోకుండా ఉండటానికి అవన్నీ పోసి మరి బట్ట చుట్టి తాను చనిపోతే సమాధిలో ఉండాలని తొలిపించుకున్నటువంటి ఒక మరి అక్కడ ఆ కళ్ళ ఆ యొక్క గెత్సెమనే తోటకు దగ్గరగా ఉన్నటువంటి స్థలంలో ఒక కొండ మీద ఒక రా రాతిని ఆయన తొలిపించుకొని తాను చనిపోతే ఈ సమాధిలో నన్ను పెట్టండి అని తన కొరకు తొలిపించుకున్న సమాధిలో యేసు దేహాన్ని ఆ సమాధిలో పెట్టి దానికి రాయి పొర్లించి ఉంచారు. అయితే ఆ సిద్ధపరచు దినం తెల్లవారి సిద్ధపరచు దినం విశ్రాంతి దినం ప్రారంభం కావస్తా ఉంది. విశ్రాంతి దినం వినండి మీరు జాగ్రత్తగా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు దినం ప్రారంభం ఎప్పటి నుంచి అంటే ఆది కాండములో ఏమని రాయబడిందంటే అస్తమయమును ఉదయము కలుగగా ఒక రోజు ఆయను. అసలు రోజు ప్రారంభం ఎప్పటి నుంచి అంటే సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత నుంచి రోజు ప్రారంభం. సూర్యుడు అస్తమించిన తర్వాత దినం అనేది ప్రారంభించబడింది. మళ్ళీ మరలా సూర్యుడు అస్తమించినప్పుడు దినం అనేది ముగించబడింది. అది దేవుడు పెట్టినటువంటి నియమం. ఆ నియమాన్నే యూదులు ఇప్పుడు కూడా ఇప్పటికీ కూడా ఇజ్రాయెల్ దేశం వారు దాన్నే పాటిస్తూ ఉన్నారు. కానీ చాలా మంది ఏంటంటే దినము ప్రారంభం ఎప్పటి నుంచి అంటే మధ్యాహ్నం అర్ధరాత్రి పన్నెండు దగ్గర నుంచి దినం అనేది ప్రారంభించబడి మరలా అర్ధరాత్రి పన్నెండింటికి దినం అనేది ముగించబడింది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు యూదులు ఆ యొక్క ఇజ్రాయెల్ దేశంలో యూదులకు విశ్రాంతి దినం ప్రారంభించబడతా ఉంది. పొద్దుగుతుంది, విశ్రాంతి మరొక దినం నెక్స్ట్ డే ప్రారంభించబడతా ఉంది. అది విశ్రాంతి దినం. విశ్రాంతి దినం రోజు ఏ యొక్క యూదుడు కూడా పని చేయకూడదు. విశ్రాంతి దినం రోజు పని చేయరు. ఆ రోజు ప్రభువుని గౌరవిస్తారు, ఆరాధిస్తారు. వాళ్ళు యూదులు సమాజ మందిరానికి వెళ్ళి విశ్రాంతి దినం రోజు దేవుని ఆరాధించి దేవుని దేవుని యొక్క మాటలు వింటారు. తీరిగ్గా ఉంటారు. ఆ రోజు ఖాళీగా ఉంటారు, ఏ పని కూడా చేయరు.
అయితే ఈ విశ్రాంతి దినం ప్రారంభించబడుతుంది కాబట్టి స్త్రీలు వెళ్ళి మరి సుగంధ ద్రవ్యాలు అవన్నీ కూడా తీసుకొని వచ్చారు. అయితే ఈ ఈ శాస్త్రులు, ఈ పరిసయ్యులు కొంతమంది పొంతి పిలాతు దగ్గరికి వెళ్ళి, అయ్యా మరి ఆ యేసు ప్రభు ఏమన్నారంటే వంచకుడు అన్నారు. ఈ వంచకుడు చనిపోయి మూడు మూడవ దినాన్ని లెగుస్తారని చెప్పారు, కాబట్టి మీరు సమాధిని భద్రం చేయండి, సమాధి దగ్గర సైనికులు కాపలా పెట్టండి, సైనికులు కాపలా పెట్టకపోతే ఆ రాతిని దొర్లించి మరి యేసు దేహాన్ని మోసుకొని పోయి వాళ్ళ శిష్యులు యేసు తిరిగి లేచారు అని చెబుతారు, కాబట్టి మీరు మరి అలా చేయండి అంటే పిలాతు గారు అన్నారు, ఎంతమంది సైనికులు కావాలంటే అంతమంది సైనికులు తీసుకొని వెళ్ళి ఆ సమాధికి మీరు మరి రక్షణ కల్పించుకొని ప్రొటెక్ట్ చేసుకోండి అని చెప్పారు. వీళ్ళు బాగా సైనికులు పెట్టి ఏం చేశారు, ఆ సమాధిని సమాధి ముందు ఆ రాయి బొర్లించి సైనికులు పెట్టి బాగా కాపలా పెట్టారు. ఎందుకంటే మూడో దినాన్ని లేపుతారని చెప్పిండుగా. ఆయన లేకపోయినా శిష్యులు వచ్చి ఆ దేహం తీసుకొని ఆ ఆ యొక్క శరీరాన్ని తీసుకొని సమాధిలో తీసుకొచ్చి యేసు ప్రభు లేచారని చెబుతారు అని అన్నారు. ఆదివారం అంటే అర్థం ఏంటంటే మొదటి దినం. ఇంగ్లీష్ భాషలో వ్రాయబడినటువంటి పదం ఏంటంటే, ఇంగ్లీష్ బైబిల్ ఏమైనా ఉందంటే ఫస్ట్ డే అని ఉంది. మొదటి రోజు, మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు అన్నట్టు అలా వ్రాయబడింది వాక్యం బైబిల్లో. పదిహేనో రోజు, ఇరవై రోజు అని. మనం ఇప్పుడు ఏంటంటే ఆదివారం, సోమవారం, మంగళవారం అని పెట్టుకున్నాం. తెలుగు బైబిల్లో ఆదివారం అని ఉంది, కానీ ఇంగ్లీష్ బైబిల్లో ఫస్ట్ డే, మొదటి రోజు. ఆదివారం తెల్లవారుతుండగా మగ్దలేని మరియ వేరొక మరియ సమాధి దగ్గరకు వచ్చి చూసినప్పుడు ఆదివారం తెల్లవారుతుండగా పరలోకం నుండి దేవ దేవదూత వచ్చింది, భూకంపం కలిగింది, సమాధి ముందు రాయి అదంతటికి అదే తొలగించబడింది, యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు. అప్పుడు ఈ దేవదూత చెబుతుంది, మీరెందుకు సజీవుడైనటువంటి వారిని మృతుల్లో వెతుకుతున్నారు? ఎందుకు ఆ ఖాళీ సమాధిలోకి వెళ్ళి అక్కడ వెతుకుతున్నారు? ఆయన చెప్పినట్టు ఆయన తిరిగి లేచి ఉన్నాడు అని దేవదూత మగ్దలేని మరియకు వేరొక మరియకు చెప్పారు.
యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేవబట్టే ఈరోజు నీవు నేను దేవుని యొక్క మందిరంలో కూర్చొని యేసు ప్రభు యేసు ప్రభుని ఆరాధించి గౌరవించి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి, ఆయన యొక్క రక్షణ ప్రణాళిక గురించి మనం తెలుసుకుంటున్నాం. ఒకవేళ యేసు సమాధి సమాధి గెలిచి మరణాన్ని జయించి తిరిగి లేకపోతే క్రైస్తవ విశ్వాసానికి, సంఘానికి ప్రారంభం అనేది ఉండేది కాదు. అందరిలాగే యేసు పుట్టారు, యేసు చనిపోయారు, సమాధి చేయబడ్డారు అని చెప్పుకునేవారు. దానివల్ల మనకు వచ్చేటటువంటి ప్రయోజనం ఏమీ కూడా లేదు. కానీ యేసు మరణాన్ని జయించాడు. మరణాన్ని జయించి తిరిగి లేచి పునరుద్ధానుడయ్యాడు. యేసుక్రీస్తు ప్రభు సజీవుడు కనుక ఆయన గురించి మనం చెప్పుకుంటా ఉన్నాం. ఇదిగో మృతుడనైతేని కానీ యుగ వరకు సజీవుడై ఉన్నానని ప్రకటన గ్రంథంలో ప్రభువారు చెప్పారు. చనిపోయా, తిరిగి లేచా, యుగయుగాలకు సజీవుడను, నేను ఎవరినంటే సజీవుడను అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఆయన సజీవుడై ఉన్నట్టు ఈ లోకంలో ఒక వ్యక్తి మరణించినప్పుడు, అంటే శరీరంలోని ప్రాణం బయటికి వెళ్ళినప్పుడు ఆత్మకి మరణం లేదు. కానీ మనకు అర్థమవడం కోసం దానికి మరణము, రెండవ మరణం అని పేరు పెట్టారు. ఆత్మకు చావు లేదు. ఆత్మ చనిపోతే నరకానికి వెళ్ళాలి, అక్కడ బాధ యాతన, లేదా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాలి, అక్కడ నెమ్మది. మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని అంగీకరించడం ద్వారానే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారానే ఆత్మ పరలోకానికి వెళ్ళటానికి అవకాశం. ఆయన ద్వారానే రక్షణ, ఆయనే మన ఆత్మకి నెమ్మది ఇవ్వగలుగుతారు. ఎవరు కూడా మన ఆత్మకి నెమ్మది ఇవ్వలేరు, ఎవరు కూడా మన ఆత్మకు రక్షణ అనేది ఇవ్వలేరు. యేసే రక్షకుడు, యేసే సజీవుడు, యేసు ద్వారానే పరలోక రాజ్యానికి ప్రవేశం, వేరే దారి లేదు. ఎందుకంటే పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచారు. ఆయన ఎలాగైతే లేచాడో నీవు చనిపోయినప్పుడు నీవు కూడా లేపబడతావు. అదే క్రైస్తవ విశ్వాస జీవితానికి నిరీక్షణ. ఆయన మరణం గెలిచాడు, తిరిగి లేచాడు, పునరుద్ధానుడయ్యాడు.
అందుకని అపోస్తల కార్యాలు దేవదూతలు ఏమంటారంటే, గలిలయ మనుషులారా మీరెందుకు తేరి చూస్తున్నారు? పరలోక రాజ్యానికి వెళ్ళిన యేసే మరలా ఏ రీతిగా పరలోక రాజ్యం వెళ్ళటానికి వెళ్తున్నారో మీరు చూశారు, అలాగే పరలోకం నుంచి ఆయన మరలా వస్తాడు. వస్తానన్నటువంటి యేసు రాకుండా మానతాడా? ఇస్తానన్న పరలోకం ఇవ్వకుండా ఉంటాడా? అది క్రైస్తవ సార్వత్రిక క్రైస్తవ సంఘం యొక్క నిరీక్షణ ఏంటంటే, నేను ఈ లోకంలో చనిపోయి నా ప్రాణం విడిచిపెడితే నేను తిరిగి లేచి, ఆయన వచ్చినప్పుడు నేను తిరిగి లేచి నేను కూడా యేసు ప్రభువుతో పాటు పరలోకంలో ఉంటాను అనేది క్రైస్తవ విశ్వాసం యొక్క నిరీక్షణ, ఎదురు చూడటం. అది మన విశ్వాసానికి మూలం. ఆయన లేచాడు కాబట్టి నువ్వు కూడా లేపబడతావు. నీ నీ ప్రాణం పోకడ యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ ఏదో ఒకటి జరుగుతుంది. ఆయన రాకడ కంటే ముందు నువ్వు పోతే నువ్వు పరలోకంలో నెమ్మది కలిగిన స్థలంలో ఉంటావు. లేదా ఆయన వస్తే ఆయనతో పాటు మేఘాల మీద ఆకాశ మండలానికి మేఘాల మీద కొనుక్కోబడతామని దేవుని యొక్క వాక్యంలో పౌలు గారి ద్వారా దేవుడు యెహెజ్కేలుకు రాసిన పత్రికలో తెలియజేశారు. కనుక ఆయన లేచాడు, పునరుద్ధానుడయ్యాడు, మరణం గెలిచిన వాడు. ఈ లోకంలో ఆదాము గారు మొదలుకొని నేటి వరకు ఎంతో మంది పుట్టారు, ఎంతో మంది చనిపోయారు. కానీ ఎవరు కూడా మరణాన్ని గెలవ. చనిపోయి వారి యొక్క శవాలు సమాధిలో కూలిపోయి సమాధిలో ఉన్నారు. కానీ సమాధిని గెలిచి మరణాన్ని జయించినటువంటి దేవుడు ఎవరు కూడా లేరు. యేసు లేచాడు. దానికి గుర్తుగా నేటికి రెండు వేల ఇరవై సంవత్సరాలు అయినా కూడా యెరూషలేములో, ఇజ్రాయెల్ దేశంలో యెరూషలేములో గెత్సెమనే తోట దగ్గర ఇప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు లేచినటువంటి సమాధి, ఆ సమాధి ఖాళీగా ఉంది. ఆయన లేచాడు అంటానికి నేటికి కూడా గుర్తు ఉంది అక్కడ చరిత్రలో. ఈ రోజు మనం వెళ్ళి ఇజ్రాయెల్ దేశంలోకి వెళ్ళి చూస్తే ఆయన తిరిగి లేచిన సమాధి ఖాళీగా ఉంది. ఆయన లేచాడు. ఆనాడు కొంతమందికి డబ్బులు ఇచ్చి ఆ శిష్యులు వచ్చి ఆయన దేహాన్ని ఎత్తుకెళ్ళారని చెప్పండి అని చెప్పుకున్నారు.
యేసు మరణాన్ని గెలిచాడు, తిరిగి లేచాడు, అందుట్లో సందేహము లేదు. ఆయన మరణమును గెలిచిన వాడు, మరణాన్ని జయించిన వాడు నేటికి నీ సజీవుడిగా ఉన్నారు. పరలోకంలో సజీవుడైన దేవుడు, మనం ఆరాధించే దేవుడు ఎవరంటే సజీవుడు.
సజీవుడు.
ఇంకా ఆయన ఎందుకు మృతుల్లో ఎదుగుతున్నారు? మగ్దలేనే మరీ కనపడ్డారు, ప్రభువారు పేతురు కనపడ్డారు. నలభై రోజులు కనపడి వారు చూస్తూ ఉండగా ఒలివ కొండ మీద వారు చూస్తూ ఉండగానే ప్రభు ఆరోహణమై వెళ్ళిపోయాడు. అపోస్తుల కార్యాల గ్రంథంలో రాయబడింది, చదవండి దేవుని వాక్యం. అపోస్తుల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయం చూడండి, మొదటి అధ్యాయం అపోస్తుల కార్యాలు చూడండి, మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం.
ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను.
ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కళ్ళకు కనపడకుండా ఒక మేఘం ఆయనకు కొనిపోయెను. చదవండి.
ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశము వైపు తేరి చూచుచు తేరి చూచుచుండిరి. ఇదిగో
ఆయన వెలుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి.
ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి,
ఇదిగో తెల్లని వస్త్రం ధరించుకుని ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు?
గలిలయ మీరెందుకు నిలిచి చూచుచున్నారు? మీ పరలోకమునకు
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన యేసే ఏ రీతిగా పరలోకం వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని చెప్పిరి.
రీతిగానే తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
అప్పుడు వారు ఒలివ అనబడిన కొండ నుండి యెరూషలేముకు తిరిగి వెళ్ళిరి. యేసుక్రీస్తు ప్రభువారు ఒలివ కొండ మీద నుంచి తిరిగి పరలోక రాజ్యానికి ఆయన వెళ్ళారు. ఆయన ఆరోహణమై వెళ్ళిపోయారు, మరలా ఆయన వస్తారు. కనుక యేసునందు ఎందుకు మనం వస్తున్నాం, ఎందుకు ప్రభువుని గౌరవిస్తున్నాం, ఎందుకు దేవుని వాక్యం వింటున్నా వింటున్నామంటే యేసు ప్రభువారి యందు విశ్వాసం ఉంచడం ద్వారా ఈ లోకయాత్ర ముగిస్తే నేను కూడా పరలోక రాజ్యానికి వెళతా. అది మన నిరీక్షణ. మరి యేసునందు నువ్వు విశ్వాసం ఉంచావా? నువ్వు అంతరంగంలో మార్పు కలిగి నీ పాపాలు యేసుక్రీస్తు దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపడి ఆయన రక్తంలో నీ పాపాలు కడుక్కున్నావా? ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణా దినం. ఆయన లేచాడు, తిరిగి లేచాడు, మరణాన్ని జయించాడు అన్నటువంటి ఆ యొక్క వర్తమానం ప్రభువారు రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం యెరూషలేములో చెప్పబడినటువంటి ఆ వర్తమానాన్ని దేవుడు తన శిష్యుల ద్వారా మన దేశాన్ని తీసుకొచ్చాడు. ఆ వర్తమానం నేడు మన దేశంలో చాలా మంది విన్నారు. ఎంతో మంది ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించారు. పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి వారి యొక్క అంతరంగంలో మార్పు కలిగి వాళ్ళ మనసు మార్చుకొని వాళ్ళ జీవితాలు మార్చుకొని ప్రభు కొరకు జీవిస్తూ ఉన్నారు. అందుకే ప్రభు వారు చెప్పారు, మీరు నాకు సాక్షులుగా ఉండండి అని. పునరుద్ధానానికి మనం ఎవరమంటే సాక్షులు. మేము ఆరాధించుతున్నటువంటి నజరేయుడైన యేసు తిరిగి లేచాడు. ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. లేఖనాల ప్రకారం యేసు మరణించి సమాధి చేయబడి లెగిచాడు. కనుక యేసు ఎవరంటే సజీవుడు.
సజీవుడు,
మనం ఆరాధించే దేవుడు పునరుద్ధానుడు, మనం ఆరాధించే దేవుడు సజీవుడు.
సజీవుడు.
సజీవుడైనటువంటి దేవుని మనం ఆరాధిస్తా ఉన్నాం. క్రైస్తవ విశ్వాస జీవితానికి పునాది యేసు పునరుద్ధానం. క్రైస్తవ విశ్వాస జీవితం సార్వత్రిక సంఘం యొక్క నిరీక్షణ యేసు తిరిగి లేచాడు. మరణాన్ని జయించినటువంటి యేసు. నా ప్రాణాన్ని నేను పెట్టుకోవడానికి, నా ప్రాణాన్ని తిరిగి తీసుకోవడానికి దాని మీద నాకు అధికారం ఉంది. నేను నా ప్రాణాన్ని పెడతాను, నేను నా ప్రాణాన్ని తీసుకుంటాను, దాన్ని మరణాన్ని జయిస్తానని యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా చెప్పారు.
తీసుకో.
కనుక ఈ యొక్క ఆదివారం మధ్యాహ్నకాల సమయంలో యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే మనం తిరిగి లేపబడతాం. యేసు తప్ప వేరే మార్గం లేదు పరలోకానికి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారు? నేనే మార్గం,
నేనే జీవం, నేనే సత్యం.
నేనే జీవం, నేనే సత్యం, నేనే పరలోక రాజ్యానికి మార్గం. నా ద్వారా తప్ప ఎవరునూ పరలోక రాజ్యానికి చేరలేరు, వేరే దారి లేదు.
చేరుకో.
యేసే పరలోక రాజ్యానికి దారి. కనుక సజీవుడైన సజీవుడైనటువంటి దేవుడు. ఎవరో కొంతమంది పట్టుకొని రాయి దొర్లిస్తే దొర్లే రాయి కాదు, దాన్ని సీలేశారు రోమా ప్రభుత్వం. ముద్ర భూకంపం కలిగింది, రాయి దొర్లించబడింది. యేసు సమాధిలోంచి తిరిగి లేచాడు, పునరుద్ధానుడయ్యాడు. నలభై రోజులు కనపడ్డాడు, అనేకమైన కార్యాలు చేశాడు. ఆయన పరలోక రాజ్యాన్ని ఆరోహణ వెళ్ళాడు, మరలా రాబోతున్నాడు.
కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, యేసు సజీవుడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే మరణించిన తర్వాత నీవు ఒక రోజు లేపబడతావు. యేసుతో పరలోకంలో యుగయుగాలు ఉంటావు. కనుక అట్టి నిరీక్షణ కలిగి మన విశ్వాస జీవితంలో ముందుకు సాగుదాం. యేసును నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరించావు ఈ మధ్యాహ్నం, ఇంకా అంగీకరించలేదా? కనుక ఈ యొక్క పునరుద్ధాన దినం రోజు ఈ ఆదివారం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచు, రక్షించబడు. ఈ లోకయాత్ర ముగిస్తే నువ్వు పరలోకానికి వెళ్తావు. అట్టి నిరీక్షణతో మనం ముందుకు సాగుదాం. అట్టి మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించి మన వినికిడిలో భద్రపరచుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరు తల వంచండి, కళ్ళు మూసుకోండి. ప్రార్థన. ప్రభా, నీ పిల్లలు నీ మాటలు విన్నారు. వారి అంతరంగంలో నీ మాటలు మాకు భద్రపరచండి. నీ మాట ప్రకారం నడుచుకుంటూ మనసు ఇవ్వండి. యేసులో నడుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో ఉండండి.